Welcome to Telugu Bhoomi news channel. నేను మీ సుమలత.
ప్రభాకర్ అన్న మీద నువ్వు ఆరోపణలు చేసినావా? నీ దగ్గర నిజాలు ఉన్నాయని ఆడదాని లెక్క బరాబర్ చెప్తాను. ఆడవాళ్ళ లెక్క ప్రెస్ మీట్లు మాట్లాడకాదు. బయటికి రాను. బయటికి వచ్చి ఆడవాళ్ళకు సమాధానం చెప్పు. చెప్పాలని మేము ఇవాళ మహిళల మీద హరాస్మెంట్ చేస్తాను. ఏమనుకుంటున్నావు? ఇష్టం తొప్పేస్తారు పోలీసులు. ఇవాళ ప్రభుత్వం మాది. 10 సంవత్సరాలు మమ్మల్ని ఎన్నో హరాస్మెంట్ చేసిన బిడ్డ, నిన్ను ఇడిచిపెట్టేదే లేదు. నువ్వే కేసులు పెట్టుకుంటావో పెట్టుకో, నీకు మాకే ఉన్నది. ఇవాళ హుజురాబాద్ కాన్స్టిట్యున్సీలో నిన్ను తిరగని బిడ్డ. జై ప్రణవన్న, జై ప్రణవన్న.
చెట్టు మీద దొంగ,
రావాలి రావాలి, కౌశిక్ రెడ్డి రావాలి, రావాలి రావాలి, కౌశిక్ రెడ్డి రావాలి, తోక ముడిచిన కౌశిక్ రెడ్డి రావాలి రావాలి, తోక ముడిచిన కౌశిక్ రెడ్డి రావాలి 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 రావాలి, కౌశిక్ రెడ్డి రావాలి రావాలి రావాలి, కౌశిక్ రెడ్డి రావాలి, కౌశిక్ రెడ్డి, కౌశిక్ రెడ్డి, కౌశిక్ రెడ్డి. వాడెవ్వడు వీడెవ్వడు, వాడెవ్వడు వీడెవ్వడు, వాడెవ్వడు వీడెవ్వడు. కౌశిక్ రెడ్డి, కౌశిక్ రెడ్డి, కౌశిక్ రెడ్డి. తోక ముడిచిన కౌశిక్ రెడ్డి, తోక ముడిచిన కౌశిక్ రెడ్డి. వాడెవ్వడు వీడెవ్వడు,
చెట్టు మీద కొంగ, చెట్టు మీద కొంగ, దొంగలకే దొంగ, దొంగలకే దొంగ, దొంగలకే దొంగ, చెట్టు మీద కొంగ, చెట్టు మీద కొంగ, చెట్టు మీద కొంగ, దొంగలకే దొంగ.
రెడ్డి అనే వ్యక్తి ఇక్కడ హుజురాబాద్ నియోజకవర్గ ఎమ్మెల్యే అయ్యుండి ఏం చేశాడు? ఇక్కడ హుజురాబాద్ నియోజకవర్గానికి, ఇక్కడ హుజురాబాద్ నియోజకవర్గానికి చేసింది ఏదీ లేదు. వాళ్ళు చేసిందంతా దోపిడి రాజ్యం, దొంగల రాజ్యం. 10 సంవత్సరాల నుంచి ఈ యొక్క హుజురాబాద్ నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజలు పడ్డటువంటి బాధలు వర్ణనాతీతం. ఇప్పుడేదో పొన్నం ప్రభాకర్ గారి మీద అవాంఛితమైనటువంటి మాటలు మాట్లాడడం మేము దాన్ని ఖండిస్తున్నాము. దాన్ని నిరూపణ కోసం నిన్న మా ప్రణవ్ బాబు గారు, హుజురాబాద్ నియోజకవర్గ ఇన్ఛార్జి బొడిదల ప్రణవ్ గారు నిన్న సవాల్ విసిరారు. కౌశిక్ రెడ్డి, నీకు దమ్ముంటే, నువ్వు నిజాయితీ పరుడు అయితే ఇక్కడ చెల్పూరు హనుమాన్ టెంపుల్ కి వచ్చి నీ యొక్క నిజాయితీని నిరూపించుకో అన్నప్పుడు ఏమైంది కౌశిక్ రెడ్డి? ఇంట్లో కూర్చొని దాక్కుంటున్నావా? మేము మహిళలమై ఉండి మేము ఇక్కడికి వస్తే మా మీద, మహిళల మీద దారుణంగా లాఠీ చార్జ్ చేయడం ఇది కరెక్టేనా? ఈ మహిళల మీద దారుణంగా లాఠీ చార్జ్ చేయడం మేము తీవ్రంగా ఖండిస్తున్నాము. కౌశిక్ రెడ్డి అనే వ్యక్తి ఈ యొక్క హనుమాన్ టెంపుల్ కి వచ్చి మా యొక్క మహేంద్ర అన్న గానీ ఇంకా చాలా మంది బాధితులు ఉన్నారు, వాళ్ళందరి దగ్గర ఉద్యోగాలు పెట్టిస్తారని కోట్ల కోట్లు లక్షల లక్షలు డబ్బులు తీసుకున్నాడు. ఆ యొక్క డబ్బులన్నీ ఆయన కక్కుతాడా, లేకపోతే మా పొన్నవన్న మీద పెట్టినటువంటి మాటలను ఆయన తప్పుగా తీసుకుంటాడా? క్షమించాలని మేమైతే క్షమాపణ అడుగుతున్నాము. ఆయన ఫస్ట్ ఇక్కడికి రావాలి. తడి బట్టలతో మహేంద్ర అన్న వచ్చిండు, గుళ్ళోకి వచ్చిర్రు, మా బాధితులందరూ తడిగుడ్డలతో బయటికి వచ్చిర్రు, హనుమాన్ టెంపుల్కి వచ్చిర్రు. వాళ్ళకి ఏం చెప్తాడు కౌశిక్ రెడ్డి? అనుకున్నటువంటి మాటలు ఆయన ఏదో నడిపిస్తా అనుకున్నాడు. ఎలక్షన్ల ముందు ఆయన ఒక కోట్ల కోట్లు తెచ్చి హుజరాబాద్ నియోజకవర్గాన్ని నేను బాగా అది చేస్తా ఇది చేస్తా డెవలప్మెంట్ చేస్తా అన్నాడు. కానీ ఏం చేసింది ఏం లేదు. బిడ్డను వాళ్ళ యొక్క భార్యను కొంగుబట్టి ఆడుకున్నప్పుడు ఎటుపోయింది కౌశిక్ రెడ్డి? ఇప్పుడు ఆ యొక్క గోదావరిఖని ఎన్టీపీసీ నుంచి ఎవరు లేరు లీడర్లు, నువ్వు ఒక్కనే ఉన్నావు అనుకుంటున్నావు కౌశిక్ రెడ్డి లీడర్వి? అక్కడ నుంచి ఎవరికి లేని లీడర్షిప్ నీకు ఒక్కరికే ఇచ్చిండా మరి ఆ కేసీఆర్ ఉన్నప్పుడు? లేకపోతే అవే ఆగడాలు ఇంకా జరుగుతాయి అనుకుంటున్నావా? కానీ ఇప్పుడు వచ్చింది ప్రజాపాలన. మా యొక్క రేవంత్ రెడ్డి గారు వచ్చినప్పటి నుంచి ఒక్కొక్కరి చెమడాలు తీసి ఒక్కొక్కరిని లాఠీలో పంపిస్తున్నాడు. ఆ గుబులేమన్నా పట్టుకుంటే ముందుగా వచ్చి నువ్వు క్షమాపణ చెప్పు మా పొన్నమన్న మీదకి. నువ్వు ఒత్తుతగా పొన్నమన్న మీద పొన్నమన్నకు నీకేమైనా పొంతనున్నదా చెప్పురి. ఆయన ఒక ఉద్యమ నేత, విద్యార్థి నాయకుడి నుంచి ఎదిగి ఒక మంత్రిగా అయిండు పొన్నమన్న. కానీ నువ్వేం చేసినావు? స్కామ్లు వేలకు వేలు వచ్చే లారీలను పోయే లారీలను ఇంకా బూడిదను కూడా దాంట్లో మళ్ళీ కమిషన్ వస్తుందేమో అని దుర్బుద్ధి అయినా పుట్టింది. అక్కడ ఎన్టీపీసీ నుంచి ఇక్కడ దాకా ఏ లీడర్లు ఆగబట్టలేదు, ఎటువంటి లీడర్లు లేరు టీఆర్ఎస్ పార్టీలో. ఇక్కడ ఒక హుజరాబాద్ లో ఉన్నది మాకు లీడర్షిప్ అనుకొని ఆయన ఏదో మాకు స్కామ్లు వస్తాయి, ఇల్లు ఏమైనా కమిషన్లు వస్తాయి అని చెప్పేసి ఆయన ఏదో అట్టి మాటలు పుట్టించిండు తప్ప పొన్నమన్న మీద పెట్టినటువంటి మాటలను ఆయనే క్షమాపణ చెప్పాలి. మా మహిళలందరికీ కూడా ఇప్పుడు క్షమాపణ చెప్పాలి. ఆయన వచ్చి రోడ్డు మీద లాఠీ చార్జ్ చేయడం ఏంటండి? అధికారంలో లేనప్పుడే మేము భయపడలేదు ఎవరికి, అటువంటిది ఇప్పుడు మీకు భయపడతామా? అధికారంలో ఉండి కూడా మేము సాధిస్తాం. మాకు ముఖ్యంగా మా మహిళలందరికీ క్షమాపణ చెప్పాలి. ఆయన వచ్చి ఆ గుళ్ళో ఏం చెప్తాడో మేము అది చూస్తాం. ఆయన వచ్చినాక రోడ్డు మీద నుంచి మేము బయటకు కదలేదు లేదు. జై కాంగ్రెస్!